ఈరోజు 10th క్లాస్ చదవని నువ్వు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు. నేను మొన్న ఒక్క మాట అన్నా, మీరేంటి 10th క్లాస్, నేను క్వాలిఫికేషన్ గురించి మాట్లాడలా. ఒక 10th class కూడా చదవని, ఒక ఎడ్యుకేషన్ లేని ఒక వ్యక్తి ఈరోజు స్పెషల్ ఫ్లైట్స్లో తిరుగుతున్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఇంత యంత్రాంగం తిరుగుతున్నాడు అంటే ఆ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తికైనా సరే క్వాలిఫికేషన్ లేకపోయినా పర్లేదు, రాజ్యసభ అతను ముఖ్యమంత్రి అవ్వచ్చు, మంత్రి అవ్వచ్చు అని రాసిన రాజ్యాంగంలో సిస్టమ్ని మాత్రమే మీరు చూడాలి తప్ప ఆయన్ని కూడా వివక్షతకు గురి చేస్తే మీ మంత్రి పదవులకి మీకు ఏమైనా అర్థం ఉందా? నేను ఆ కాన్సెప్ట్లో మాట్లాడినా. ఈ దేశంలో ఎవడైనా, ఈ రాష్ట్రంలో ఎవరైనా pawan kalyan ఫోటో ఒక ముఖ్యమంత్రి ఒక ఎస్పీ ఆఫీస్లో, ఒక కలెక్టర్ ఆఫీస్లో ఆ పైన పెట్టుకుంటారు అని కలగన్నారా ఎవరైనా? 5.5 కోట్ల మంది దౌర్భాగ్యం కాబట్టి కలగన్నా ఆ విధంగా ఆయన ఫోటో పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుంది అంటే నేను ఆయన తప్పుగా మాట్లాడటంలా. ఈరోజు ఈ పదవిలోకి రావటానికి ఆయన చేసినటువంటి విన్యాసాలు అన్నీ ఇన్ని కావు. నువ్వు నిజాయితీగా ఉన్నావా? నిజాయితీగా రా పదవిలోకి.